అడుగుతున్నా ఏ తప్పు చేయనటువంటి కోడి కత్తి సీను మాత్రం జైల్లో ఉంటాడు అవునా కాదా తప్పు చేసిన ఎంపీ ఇక్కడ తిరుగుతున్నాడు మీ ముందర న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా పోలీసులు ఇది మీ పోలీసు మీ బట్టలు సింగు పడుతున్నాయి రక్తపు మరకలతో కళంకమైపోతున్నాయి అవునా కాదా కడాల కూతురు పైన కేసు పెట్టాడు సిబిఐ పైనే కేసు పెట్టాడు రేపోయేలుండో ఇక్కడ పోలీసుల పైన కేసు పెడతాడు అంటే అంతకులు అరెస్ట్ కారు ఎవరైతే నిర్దోషులు అరెస్ట్ అవుతారు ఇది సబబాని మిమ్మల్ని అడుగుతున్న కమలాపురంలో కడప వాసుల్ని అడుగుతున్నా మళ్ళీ అన్ని సీట్లు గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గుల్ని రేపు మిమ్మల్ని చంపినా దిక్కు లేదు నన్ను చంపినా లేదు మనుషులను చంపేసి మీరే ఆత్మహత్య చేసుకున్నారని కతలిన మనం ఏమీ చేయలేని పరిస్థితికి వస్తున్నాం అందుకే కమలాపురంలో కడప గడ్డ మీద అడుగుతున్నా ఊ బాబాయ్ జగన్ సమాధానం చెప్తావా అని అడుగుతున్నా సమాధానం చెప్పకపోతే ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా ఒక అంతకుడికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అంతకులు కాపాడే వ్యక్తులకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమని గట్టిగా చెప్పండి కూడా చెప్పండి లాస్ట్ లో ఉండేవాళ్ళు రోడ్డు మీద ఉండేవాళ్ళు నమ్మకమేనా అని అడుగుతున్నారు అందుకే వచ్చా రా కదిలి రా అని చెప్పడానికి వచ్చా మీ సహకారం కోసం వచ్చా బాబాయిని చంపిన అంతకుల్ని బోనెక్కించడానికి రా కదిలి రాని మిమ్మల్ని అడగడానికి సిద్ధమే సిద్ధమేనాను మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకమేనాను మిమ్మల్ని అడుగుతున్నా